గత సంవత్సర కాలం నుండి చిన్నపిల్లల మీద, మహిళల మీద దారుణాలు, అఘాయిత్యాలు, హత్యలు రకరకాలు చూస్తూ ఉన్నాం. మరోవైపు దళితులను ఊర్లకు ఊర్లు వెలేయడం, వాళ్ళు నడిచారు అని చెప్పి పసుపు నీళ్లతో కడగడం, మొన్నటికి మనం గుంటూరు దగ్గర చూసాం పసుపు నీళ్లతో కడగడం, ఇవన్నీ మరొక వైపు చూస్తూ ఉన్నాం. ఇవేం విద్వేషాలు, ఇవేం అఘాయిత్యాలు, మరి ఇవన్నీ కనుక ఎక్కడో దగ్గర కూటమికే కనెక్ట్ అవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా రాజమండ్రిలో జరిగిన సంఘటన బాబోయ్, నేనైతే ఈరోజు ఒక ప్రధాన పత్రికలో ఆ వార్త చదివి నువ్వెరపోయాను. ఏంట్రా బాబు ఇంత దారుణంగా ఉంటుందా, ఇంత దారుణంగా మనుషులేంటి, ఇందులో కూడా పంచాయతీలేంటి, పోలీసుల అలసత్వం ఏంటి, ఆశ్చర్యపోతారు. చూడండి, రాజమహేంద్రవరం నగరం రాజమహేంద్రవరం నగర తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అండ్ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు కూడా అల్లుడు వరుస అయ్యే ఆదిరెడ్డి వాసుకు ముఖ్య అనుచరుడు పులపర్తి సత్యదేవ్ పెళ్లి చేసుకుంటానంటూ ఒక దళిత మైనర్ బాలిక పదిహేడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల అమ్మాయిని గర్భవతిని చేసి అధికారం అండతో ధైర్యంగా తిరిగాడు. ఆమె బిడ్డను ఆమె బిడ్డను కన్న తర్వాత కూడా బుకాయిస్తూ వచ్చాడట. ఏడాది కాలంగా ఈ విషయం బయటకు రాకుండా అధికార పార్టీ నేతలు తొక్కిపెట్టారు. డబ్బులు ఇస్తామని పెళ్ళొద్దంటూ దుప్పటి పంచాయతీ చేస్తున్నారు. ఈ అన్యాయాన్ని వైసీపీ మహిళా నేతలు బయటపెట్టడంతో విధి లేని పరిస్థితుల్లో పోలీసులు ఎట్టకేలకు పోక్సో కేసు పెట్టారు. అయితే అధికార పార్టీ అండదండలతో నిందితుడు పరారీలో ఉన్నాడు. టీడీపీ పెద్దలు డబ్బులు ఇస్తామంటూ దుప్పటి పంచాయతీ చేస్తుండడం చర్చనీయాంశమైంది. రాజమహేంద్రవరం రూరల్ హుకుంపేటకు చెందిన ఓ బాలికను ప్రేమిస్తున్నానంటూ సత్యదేవ్ రెండేళ్లుగా వెంటపడుతూ వచ్చాడు. తనకు టీడీపీలో ముఖ్య నేతలంతా సన్నిహితంగా ఉంటారని, తాను ఎంత చెబితే అంత అంటూ నమ్మించి ప్రేమ పెళ్లి అంటూ మోసం చేశాడు. సత్యదేవ్ మాటలు నమ్మి ఆ బాలిక మోసపోయింది. బాలికతో శారీరక సంబంధాన్ని కూడా పెట్టుకొని గర్భవతిని చేశాడు. ఆ బాలిక ఆరు నెలల గర్భవతిగా ఉన్నట్లు తేలడంతో పెళ్లి చేసుకుందామని ఒత్తిడి చేసింది. దీంతో కులం తక్కువ దానివి ఎలా పెళ్లి చేసుకోవాలంటూ దూషిస్తూ అబార్షన్ చేయించుకోవాలి అని డిమాండ్ చేశారు. సత్యదేవ్ మోసంపై రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు సిఐ కాశీ విశ్వనాథానికి బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. నిందితుడు టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముఖ్య అనుచరుడు కావడంతో పోలీసులు కేసు నమోదు చేయలేదు. ఈ సమయంలో కేసు లేకుండా ప్రైవేట్ సెటిల్మెంట్ చేసుకునేలా అధికార పార్టీ నేతలు ఆ కుటుంబంపై తీవ్ర ఒత్తిడి చేశారు. పెళ్లి చేసుకోవడమే పరిష్కారమని బాధిత మహిళ, ఆమె కుటుంబ సభ్యులు స్పష్టం చేశారు.
దీంతో అయ్యప్ప దీక్ష తీసుకున్నానని నిందితుడు పెళ్లి వాయిదా వేశాడు. ఈ క్రమంలో ఈ ఏడాది ఫిబ్రవరిలో బాలికకు ఎనిమిదవ నెల వచ్చేసింది. అబార్షన్ చేయడం ప్రమాదమని వైద్యులు చెప్పి సిజేరియన్ చేసి మగబిడ్డను బయటకు తీశారు. ఆపరేషన్ తర్వాత తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉన్నారు. ఆ తర్వాత బిడ్డ ఉన్నట్టుండి చనిపోయాడు. బిడ్డకు వైద్యం అందకుండా చేసి, ఎంత దారుణం, బిడ్డకు వైద్యం అందకుండా చేసి చనిపోయేందుకు సత్యదేవే కారకుడని బాధిత కుటుంబం ఆరోపిస్తుంది. తమకు న్యాయం చేయాలంటూ అప్పటి నుంచి బొమ్మూరు పోలీస్ స్టేషన్ చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతూ ఉన్న పోలీసులు పట్టించుకోలేదు. దీంతో బాధిత కుటుంబం తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో జరిగే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఈ నెల నాలుగున జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు నిందితుడు సత్యదేవుని పిలిపించి పెళ్లి చేసుకోవాలని వారం గడువిచ్చారు. అయినప్పటికీ బాలికకు న్యాయం జరగలేదు. దీంతో ఈ బాగోతాన్ని వైసీపీ మహిళా నేతలు మీడియా ఎదుట బయటపెట్టారు. బాలికకు చట్ట ప్రకారం న్యాయం జరగాలని వారు డిమాండ్ చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఒక దళిత బాలికను తన అనుచరుడి కారణంగా ఏడాదిగా అన్యాయం జరుగుతున్న టీడీపీ ఎమ్మెల్యే వాసు ఏమీ ఎరగనట్టు ఉండడం దారుణమని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ విశ్లేషణ ఆక్షేపించారు. ఇప్పటికీ బాధిత బాలికకు న్యాయం చేసే బదులు ప్రైవేట్ సెటిల్మెంట్కు ఒత్తిడి తెస్తున్నారని స్థానికులు మండిపడుతూ ఉన్నారు. బాధితురాలు తల్లి ఏమంటున్నారు? సత్యదేవ్ నా కుమార్తెను వివాహం చేసుకుంటా చేసుకుంటేనే న్యాయం జరుగుతుంది. ప్రేమ పెళ్లి పేరుతో మాయమాటలు చెప్పి అభం శుభం తెలియని నా కుమార్తెను వంచించి గర్భం దాల్చేలా చేశారు. సత్యదేవతో వివాహం జరిగినప్పుడే నా కూతురికి న్యాయం జరుగుతుంది. అప్పుడే సమాజంలో నా కుమార్తెకు గౌరవం దక్కుతుంది. డబ్బులు ఇప్పిస్తామని టీడీపీ పెద్దలు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. మాకు డబ్బులపై ఆశ లేదు. అమ్మాయి జీవితమే బాగుండాలి. అలా ఉండాలి అంటే ఆ సత్యదేవ్ పెళ్లి చేసుకోవాలి. ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగులు, పెద్దలు నా కుమార్తెకు న్యాయం చేయాలని చెప్పి వేడుకుంటున్నాను. అండ్ బి దివ్య, తూర్పు జోన్ డిఎస్పి, ఈ మేడం ఏమంటున్నారు? మానవతా దృక్పథంతో ఆలోచించడం వల్లే కేసు నమోదుకు ఆలోచించ ఆలస్యమైందట. ఇదేంది మానవతా దృక్పథం మేడం? ఈ నెల నాలుగున బాధితులు కలెక్టరేట్ పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసింది బాధితురాలు. జిల్లా one stop centre admin Soujanya బాధితురాలిని బొమ్మూరు police స్టేషన్కు తీసుకొచ్చారు. ఆ సమయంలో ఆమెను నేను సౌజన్య కౌన్సిలింగ్ చేశాం. సత్యదేవతో తనకు పెళ్లి జరిపించాలని కోరింది. సత్యదేవుని అతని బాబాయిని పిలిపించి మాట్లాడాం. ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుంటానని పది రోజులు గడువు కోరాడు. ఏడు రోజుల్లో స్పష్టం చేయాలని ఇద్దరికీ చెప్పాం.
నిందితుడు పెళ్లి చేసుకుంటానని ఇచ్చిన మాటతో కేసు నమోదు చేయలేదు. ఇప్పుడు ఆ గడువు తీరిపోవడంతో బాధితురాలి ఫిర్యాదు మేరకు సత్యదేవ్పై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేసాం, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కూడా. సత్యదేవ్ కోసం గాలిస్తున్నాం, బిడ్డ ఎలా చనిపోయిందో కూడా విచారిస్తాం. ఇంత సీరియస్, ఇంత ఇట్లాంటి విషయాలు డిఎస్పి ఏమో ఒక లేడీ డిఎస్పి మానవతా దృక్పథంతో ఆలోచించారట. బిడ్డ చనిపోయి ఎనిమిది నెలలకే సిజేరియన్ చేసి బిడ్డను తీసి తర్వాత బిడ్డ చనిపోయి ఏందా ఇదంతా? నిజంగానే ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఏం జరిగింది దీని వెనక అన్న కథ పక్కన పెడితే అదంతా కాదు కదా విషయం. ఇప్పుడు అవుట్పుట్ ఏంటి, ఇంత దారుణమా? ఇప్పుడు ఆ సిజేరియన్ చేసిన ఆసుపత్రి ఏంది, ఆడ భర్త ప్లేస్లో ఎవరి పేరు రాశారు, ఈ వివరాలన్నీ ఇంత దారుణంగా ఎట్లా మోసం చేశారు? ఆ వివరాలు ఏవి ఆసుపత్రి వాళ్ళు రాయకుండానే ఆపరేషన్ చేశారా, సిజేరియన్ చేశారా, ఇది పాసిబుల్ అవుతుందా, లేకుంటే ఎవరైనా ఒత్తిడి తీసుకొని వచ్చారా, ఏంటి ఇదంతా ఇంత దారుణమా? ఒకవేళ ఇందులో ఏమైనా కనుక రాజకీయాలు ఇమిడి ఉంటే, అసలు అట్లా అట్లా రాజకీయ నాయకులు ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉండింటే అసలు మనుషులుగా బ్రతకడానికి కూడా అనర్హమయ్యా. ఇట్లాంటి విషయాల్లో కూడా రాజకీయాలు ఇమిడి ఉంటే బ్రతకడానికి కూడా అనర్హలే వాళ్ళు. సిజేరియన్ చేపించి అసలు ఏ వివరాలు తెలియకుండా ఎట్లా చేయకుండా ఎట్లా చేశారు, పుట్టిన బిడ్డ ఎలా చనిపోయారు, పొత్తిళ్లలో బిడ్డ చనిపోవడం ఏంటి? అసలు రోజు రోజుకు రోజు రోజుకి ఇట్లాంటివన్నీ వింటూ ఉంటే రోజు ఏడ చూసినా దళితుల బహిష్కరణ, దళితులను నడిచిందని చెప్పి పసుపు నీళ్ళు, పది మంది పదిహేను మంది కంటిన్యూస్గా అత్యాచారాలు చేయడాలు ఏందా?